మాది తుర్కపాల గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నారు. ఇప్పటికీ జాబ్ క్యాలెండర్ రిలీజ్ కూడా చేయలే. మా యువత మొత్తం ముందుకు రాలేకపోతున్నారు. జాబ్ క్యాలెండర్ అధికారం రాగానే యువతకు మొత్తం నేను ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పారు. ఒక జాబ్ కూడా ఇప్పిలా. యువత మొత్తం ఇప్పుడు ఏం చేస్తుందంటే ఈ పాడుపడిన మద్యము మద్యానికి తాగు మద్యం తాగుతూ రోడ్ల మీద పడటం జరిగింది. అదేవిధంగా గంజాయి గంజాయికి బానిసమైపోయారు యువత. ఉద్యోగాలు లేక ఉద్యోగం ఇస్తాను, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నారు. ఇప్పటికి ఒక జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయలే. మా Yarapathineni Srinivasarao గారు అధికారంలో లేకపోయినా కానీ జాబ్ మేళ పెట్టారు యువత కోసం. జాబ్ మేళ పెట్టి ఎంతోమందికి జాబులు ఇప్పించి ఉన్నారు ఇప్పటికి కూడా. అదేవిధంగా కాసు మహేష్ రెడ్డి గారు కూడా అడుగుతున్నాను నేను, మీరు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నారు. మన నియోజకవర్గంలో ఎంతోమంది ఉన్నారు యువత యువత బయటికి వస్తున్నారు, జాబులు లేక ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. మీరు చూస్తూనే ఉన్నారు, మీ కళ్ళ ముందే చూస్తున్నారు. బ్రాందీ షాపుల ముందు మద్యం తాగుతూ, గంజాయి కొడుతూ ఎంతోమంది ఇబ్బంది పడుతూ రోడ్డు పాలై ఉన్నారు. కొంతమంది అయితే సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.